బీఆర్ఎస్ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి నామ నాగేశ్వరరావు ఉదయం కొత్తగూడెం ప్రకాశం స్టేడియం గ్రౌండ్, ప్రగతి మైదానం, సెంట్రల్ పార్క్ లో మేడే సందర్భంగా కార్మిక శ్రామిక వర్గానికి మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి వాకర్స్ ను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా గ్రౌండ్ లో వాకింగ్ కోసం వచ్చిన ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కలిసి తన కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
కలిపటి నుంచి ఇది మొత్తం కూడా కలకత్తాకి మెయిన్ లైన్ కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మధ్యన స్టేట్స్ డివైడ్ కావడంతో తెలంగాణ పోర్షన్ అయిపోయింది, కానీ ఆంధ్ర పోర్షన్ ఇంకా రైల్వే లైన్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎంపీ కాకముందు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్క కిలోమీటర్ కూడా నేషనల్ హైవే లేదు. నేను ఎంపీ అయిన తర్వాతనే ఖమ్మానికి నలుగు నలుమూలలు కూడా నేషనల్ హైవేలు కేంద్రంతో పోరాడి తీసుకొచ్చా, రైల్వే లైన్ తీసుకొచ్చా. ఎన్నో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప్రతి స్కీమును కూడా వదిలిపెట్టకుండా సెంట్రల్ గవర్నమెంట్ మీద పోరాడి తీసుకొచ్చా. దగ్గర దగ్గర పది సంవత్సరాల్లో పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చా. కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి, ఇంకా కొన్ని ప్రాజెక్టులు కావాల్సి ఉన్నాయి. నేను ఖమ్మం జిల్లా ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా, ఇవాళ కేంద్రంలో తెలంగాణ తరపున ప్రశ్నించే గొంతుక కావాల్సి ఉంది. పార్లమెంట్లో ఆ గొంతుకు వినిపించాలంటే అది సాధ్యపడేది ఓన్లీ బీఆర్ఎస్ ఎంపీలు మాత్రమే. గత ఐదు సంవత్సరాలలో ఎన్నోసార్లు ఎన్నో విషయాలలో మన తెలంగాణకి రావాల్సినటువంటి ప్రాజెక్టు కానివ్వండి, తెలంగాణకు రావాల్సినటువంటి నిధుల విషయంలో కానివ్వండి, తెలంగాణ ప్రజల సమస్యలు కానివ్వండి, ఎన్నో సమస్యల మీద పోరాడాం. అందులో ముఖ్యంగా కనుక చూసినట్టయితే మన తెలంగాణ రైతులు పండించిన వరి పంటని కొనాలని చెప్పి కేంద్రం మీద ఎంతో ఒత్తిడి తీసుకొచ్చినాం. పార్లమెంట్ లోన ఈ విషయాన్ని లేవనెత్తినాం, పార్లమెంట్ బయట కూడా లేవనెత్తినాం. ఆ టైంలో నేను ఇక్కడ నుంచి నలుగురు పార్లమెంట్ అభ్యర్థులు బీజేపీ నుంచి గెలిచిండ్రు, ఒక ముగ్గురు కాంగ్రెస్ నుంచి గెలిచిండ్రు. వాళ్ళకు కూడా నేను చెప్పాను, ఇది తెలంగాణ సమస్య, తెలంగాణ రైతుల సమస్య, తెలంగాణ సమస్యలు ఏదున్నా కూడా పార్లమెంట్కి వచ్చేసరికి పార్టీలకు అతీతంగా మనం తెలంగాణ ప్రజలకు అనుకూలంగా ఉండాలని ఎన్నోసార్లు చెప్పినా కూడా ఈ రెండు పార్టీలు ఏ రోజున కూడా తెలంగాణ ప్రజల గురించి కానీ, సమస్యల గురించి కానీ, తెలంగాణకు రావాల్సిన నిధుల గురించి కానీ ఏ రోజున కూడా వాళ్ళు పార్లమెంట్లో గొంతు ఎత్తలే. ఇది పార్లమెంటే సాక్ష్యం. పార్లమెంట్లో ఎవరేం మాట్లాడినా, ఎవరెన్ని క్వశ్చన్స్ చేసినా అవన్నీ కూడా అక్కడ రికార్డ్ అవుతాయి. అందుకనే నేను తెలంగాణ ప్రజల్ని మరి ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఇవాళ పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకగా బీఆర్ఎస్ ఎంపీని గెలిపించి పంపించాలని, అదేవిధంగా మీరు రెండు సార్లు ఆశీర్వదించి దీవించి మీరు ఖమ్మం బిడ్డనని, ఇక్కడ ఒక రైతు బిడ్డనని నాకు మంచి మెజార్టీతో గెలిపించారు. ఈసారి కూడా నా గుర్తు కారు గుర్తుకు ఓటేయాలని, బ్యాలెట్లో మొదటి సీరియల్ నెంబర్ నెంబర్ వన్లోనే నా ఫోటో, నా గుర్తు ఉంటుంది కాబట్టి తప్పకుండా కూడా కారు గుర్తు మీద ఓటేసి మళ్ళీ ఒకసారి ఆశీర్వదించమని మీ ద్వారా తెలియజేసుకుంటాను.